అమ్మలకి అర్థం మారిపోతుంది. అమ్మ కూడా వివాదంలోకి వచ్చేసింది. ఎంతలా అంటే నా పిల్లలకు తల్లిని నేనే అంటే కాదు నేనే అని కొట్టుకునే పరిస్థితికి వచ్చింది. అద్దె గర్భం ద్వారా కలిగిన సంతానాన్ని అపురూపంగా పెంచుకున్న దివ్య అనే మహిళకు అమ్మతనం చట్టం కారణంగా దూరమైంది. బిడ్డల మీద మమకారంతో పోరాడిన ఓ తల్లికి బాంబే హైకోర్టు న్యాయం చేసిందా, లేదంటే ముగ్గురమ్మల పిల్లలను తండ్రికే వదిలేసిందా? ఈ ముగ్గురమ్మల పిల్లల కథ ఏంటి అనేది ఈ స్టోరీలో మొదటి నుంచి ఏం జరిగిందో చూద్దాం. రాంచీకి చెందిన దివ్య, ఆమె భర్త కమలేష్ కు రెండు వేల పన్నెండులో పెళ్లయింది. వారు పెళ్లైన తర్వాత ముంబై వచ్చి కాపురం పెట్టారు. కానీ వీరికి ఎన్ని ఆసుపత్రులు తిరిగినా కూడా సంతానం కలగలేదు. రెండు వేల పద్దెనిమిది వరకు ప్రయత్నం చేశారు. అయితే ఓ డాక్టర్ దివ్యకు ఇక సంతానం కలగదు అని తేల్చి చెప్పేశారు. అనవసరంగా డబ్బులు వృధా చేసుకోవద్దు, నిన్ను డాక్టర్లందరూ మోసం చేశారు, డబ్బు కోసం ట్రీట్మెంట్ చేశారు, నా మాట నమ్మి ప్రయత్నం విరమించుకుంటే మంచిది, మీకు తల్లి కావాలని ఎంత ఆరాటం ఉందో నాకు అర్థమైంది, కావాలంటే దత్తత తీసుకోమని సలహా ఇచ్చారు ఆ డాక్టర్. దీంతో ఆ మాటలకు దివ్య కుమిలిపోయింది. తనకంటే నాలుగేళ్ల తర్వాత పెళ్లి చేసుకున్న తన సోదరి కావ్యకు పాప పుట్టింది. తన చెల్లెలి కూతురును చూసి ఆమెకు మాతృత్వం మీద మమకారం ఇంకా పెరిగింది. ఎలాగైనా సరే అమ్మ అని పిలిపించుకోవాలనే ఆరాటంతో దివ్యకు నిద్ర పట్టలేదు. ఏం చేయాలనే సమయంలోనే తన స్నేహితుల ద్వారా యూట్యూబ్లో అద్దె గర్భం ద్వారా సంతానం పొందొచ్చని తెలుసుకున్నారామె. కానీ తన అండాలు సరోగసీకి పనికిరావని డాక్టర్ చెప్పేశారు. ఇలా అయితే ముందు ఆ డాక్టర్నే కలుద్దామని ముందు తనకు మంచి చెప్పిన ఆ వైద్యురాలనే కలిసింది దివ్య. ఇక ఆ డాక్టర్ ఏం చెప్పారంటే, అద్దె గర్భం కావాలంటే ఎవరైనా నమ్మకంగా ఆరోగ్యంగా ఉన్న వారిని ఎంచుకోవాలని సూచించారు. ముందే లీగల్గా డాక్యుమెంట్ రాయించుకుంటే మేము కూడా లీగల్గా ప్రొసీజర్ స్టార్ట్ చేస్తామని, మీరు తల్లి అయ్యేలా సాయం చేస్తామని చెప్పారామె. ఆ డాక్టర్ మీద దివ్యకు మంచి నమ్మకం. దీంతో చివరకు తెలిసిన వారి ద్వారా ఓ పేద మహిళను ఒప్పించారు. ఐదు లక్షల రూపాయలకు అద్దె గర్భం మోసేందుకు ఒప్పించారు. భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా లీగల్గా డాక్యుమెంట్స్ రెడీ చేసుకుంది దివ్య. అయితే వీటికి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని తాను అంత భరించలేనని డాక్టర్కు చెప్పారు. దీంతో సదరు డాక్టర్ బెంగళూరులో నాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు, మీకు ఈ ఖర్చులో సగానికే మొత్తం ప్రాసెస్ పూర్తవుతుందని చెప్పారామె. దీంతో బెంగళూరు డాక్టర్ను సంప్రదించగా అద్దె గర్భం మోసే మహిళ డోనార్స్ ని తీసుకుని రావాలని చెప్పారు. ఆ మాటలకి దివ్య ఎంతో మురిసిపోయింది. తన భర్తకు విషయం చెప్పి బ్రతిమలాడింది. నాకు అమ్మ అని అనిపించుకోవాలని ఉంది, సరోగసి ద్వారా సంతానం ఏర్పాటు చేసుకుంటానని చెప్పింది. మొదట వద్దన్నా కూడా తర్వాత భార్య బాధను చూడలేక సరేనన్నాడు. తనకు కూడా తండ్రి కావాలని ఉందని ఒప్పుకున్నాడు. డబ్బులను సిద్ధం చేసి అద్దె గర్భం మోసేందుకు రెడీ అయిన మహిళకు డబ్బులు ముందే చెల్లించేశారు. అయితే ఎవరి అండం తీసుకోవాలి అనే దానిపై కూడా మల్లగొల్లాలు పడింది దివ్య. చివరకు తన వంశంతో పాటు ఎలాంటి ఇతర జబ్బులు లేవు, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మా వంశం పోలికలు జీన్స్ వస్తాయని తన సోదరి అండం తీసుకోవాలనుకుంది. ఇక భర్త వీర్యం ఎలాగూ ఉంది. దీంతో తన సోదరి కావ్యను బ్రతిమలాడింది దివ్య. నీ అండం ఇస్తే సరోగసి ద్వారా సంతానం పొందుతాను, నాకు సాయం చేయాలని, కావాలంటే ఆర్థికంగా కూడా సాయం చేస్తానని చెప్పింది.
మొదట ఆమె భర్త ఒప్పుకోలేదు. కానీ ఇతర స్నేహితులు దీనివల్ల ఇబ్బందులేమీ ఉండవని చెప్పడంతో కావ్య భర్త సరేనన్నాడు. దీంతో దివ్య అన్ని రెడీ చేసుకుంది. కావ్య అండం, భర్త వీర్యకణం సేకరించి ఐవీఎఫ్ ద్వారా పిండాన్ని అద్దె గర్భం మహిళ గర్భంలోకి సక్సెస్ఫుల్ గా మార్పిడి చేశారు బెంగళూరులోని ఓ సంతాన సాఫల్య డాక్టర్. నవంబర్ ముప్పై రెండు వేల పద్దెనిమిదిన బంగారం లాంటి ఇద్దరు కవల ఆడపిల్లలు పుట్టారు. అప్పటికే పక్కాగా గర్భం మోసిన మహిళతో అగ్రిమెంట్ చేసుకుంది దివ్య. ఎందుకంటే భవిష్యత్తులో ఎలాంటి సమస్య రాకూడదని. కానీ జీవితం ఎప్పుడు మనం అనుకున్నట్టుగా జరగదు. దివ్యకు కూడా అలాంటిదే జరిగింది. అది ఎలా వచ్చిందో చూద్దాం. తన కవల పిల్లలను అపురూపంగా పెంచుకుంటోంది దివ్య. అమ్మ అని ఇద్దరు కవల ఆడపిల్లలు పిలుస్తుంటే మురిసిపోయింది. ప్రాణానికి ప్రాణంగా పిల్లలను పెంచుకుంటుంది దివ్య. మూడున్నరేళ్లకే ఇద్దరు పిల్లలను దగ్గరలోని స్కూల్లో చేర్పించేసింది. ఆ పిల్లలు స్కూల్కి వెళ్తేనే తట్టుకోలేకపోయేది. ఆ పిల్లల రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూసేది దివ్య. కానీ అప్పుడే కాలం దివ్యకు అగ్ని పరీక్ష పెట్టింది. అమాయకంగా తన సోదరిని భర్తను కూడా నమ్మేసింది. బయట మహిళ అని అద్దె గర్భం సంపాదించిన ఆ యువతతో లీగల్ అగ్రిమెంట్ చేసుకుంది. కానీ ఇక్కడ సోదరితో మాత్రం చేసుకోలేదు. ఇక భర్త కమలేష్ను కూడా బలంగా నమ్మింది, ఎందుకంటే భర్త కాబట్టి. కానీ విధి ఒకేసారి తిరగబడింది. దివ్య సోదరి కావ్య భర్త రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. కావ్యకు పాప ఉంది. దీంతో కావ్య ఒంటరైంది. ఈ సమయంలోనే తనకు అండదానం చేసి తల్లేందుకు సహకరించిన సోదరిపై జాలి ప్రేమ చూపించింది దివ్య. తన సోదరిని ఆమె కూతురిని కూడా నవీ ముంబైలోని తన ఇంటికి పిలిపించింది. ఇక కావ్య ప్రైవేట్ ఉద్యోగం చేసుకునేది. ఆమె అలా చేసుకుంటూ ఉండగా ఆమె కూతురిని తన ఇద్దరు కవల పిల్లల్ని కూడా దివ్య పెంచేది. మరి తెర వెనుక ఏం జరిగిందనేది దివ్య గమనించలేదు. తనకు పిల్లలే లోకమైపోయారు. తన భర్త సోదరి ఏం చేస్తున్నారనేది కూడా ఆమె చూడలేదు. పిల్లల ప్రేమలో మునిగిపోయింది. వారి కోసం నిద్ర లేకుండా కూడా గడిపేది. సోదరి కూతురును కూడా అంతే ప్రేమగా పెంచేది దివ్య. అయితే రాను రాను భర్త ప్రవర్తన మీద దివ్యకు అనుమానం కలిగింది. ఇంట్లో గొడవలయ్యాయి. సోదరి భర్త చనిపోయి కష్టాల్లో ఉందని ఆమె ఏమీ అనలేదు. పైగా కృతజ్ఞత అనే బంధం కూడా ఆమెను కట్టేసింది. ఇలా ఆరు నెలలు గడిచిపోయినా గొడవలు కూడా అయ్యాయి. తప్పుడు పద్ధతులను మానుకోవాలని సోదరిని భర్తను కూడా హెచ్చరించింది. అయితే ఓ రోజు దివ్య పిల్లలకు బట్టలు కొనుక్కొస్తానని షాపింగ్కి వెళ్ళింది. పిల్లలు జాగ్రత్త అని భర్తకు తన చెల్లెలు కావ్యకు చెప్పింది. కానీ దివ్య షాపింగ్ మాల్ నుంచి ఇంటికొచ్చేసరికి భర్త లేడు, పిల్లలు లేరు, కావ్య లేదు. దీంతో ఆమెకు సీన్ అర్థమైంది. ఇంట్లోనే గొక్కపెట్టి ఏడ్చేసింది. రాంచీలోని తన సొంతింటికి పిల్లలను మరదలను తీసుకుని వెళ్ళాడు దివ్య భర్త కమలేష్. ఇద్దరూ లేచిపోయారని రోధించింది. భర్తకు ఫోన్ చేసినా మొదట లిఫ్ట్ చేయలేదు. చివరకు నీతో నేను ఏగలేను, నా పిల్లలను తీసుకుని నేను వచ్చేశానని భర్త కమలేష్ చెప్పాడు. నీతో నేను వస్తాను, పిల్లలను చూసుకుంటాను, నా పిల్లలు నాకు కావాలని బ్రతిమిలాడింది, ఏడ్చింది. కానీ కమలేష్ ఒప్పుకోలేదు. కావ్యతో కలిసి కమలేష్ బ్రతకడం మొదలుపెట్టాడు. చివరకు పిల్లలను చూస్తానని భర్త ఇంటికి వెళితే ఇంట్లో కూడా రానివ్వలేదు. నీకు పిల్లలతో సంబంధమే లేదు, నువ్వు పిల్లలను కనలేదు, నీ సోదరి అండం నా వీర్యకణం కారణంగా పుట్టారు కాబట్టి వీళ్లు మా పిల్లలు అని లా పాయింట్తో కొట్టాడు భర్త. దీంతో దివ్యకు దిమ్మ తిరిగిపోయింది. అమ్మతనం కోసం పరితపించిన తనకు ఇదేం శిక్ష అని రోదించింది. చివరకు కుటుంబ పెద్దలతో పంచాయతీ పెట్టిన భర్త కమలేష్ ఒప్పుకోలేదు. ఆమెకు సంతానం కలగలేదు, నాకు నా భార్య వద్దు, పిల్లలను కూడా చూసేందుకు ఒప్పుకోను, ఆమె పిల్లలను ఏమైనా చేస్తే ఎవరిది బాధ్యత అన్నాడు. దీంతో ఎవ్వరూ ఏమీ చెప్పలేకపోయారు. ఇక తన తండ్రి సోదరుల సాయంతో రాంచీ జిల్లా కోర్టులోనే పిటిషన్ వేశారు ఆమె. అయితే రాంచీ కోర్టు దివ్యకు వ్యతిరేకంగా తీర్పునిచ్చింది. నీకు పిల్లల మీద హక్కు లేదు, తండ్రి ఖర్చు పెట్టాడు, అతనిదే వీర్యకణం, పైగా కావ్యది అండం, కాబట్టి మీకు హక్కు లేదని చెప్పడంతో దివ్య మనసు కకావికలమైంది. ఇక కావ్య కూడా నా అండంతో పుట్టిన పిల్లలు కాబట్టి కవల పిల్లలు నా సొంతమని అక్కకు ఎదురు తిరిగిపోయింది. దీంతో దివ్య తాను తప్పు చేశానని అగ్రిమెంట్లో సోదరుని కూడా చేర్చి ఉంటే బాగుండేదనుకుంది. కానీ చెల్లెలు అని నమ్మాను, ఇప్పుడు భర్తను పిల్లలను సొంతం చేసుకుని మోసం చేసిందని కన్నీరు మున్నీరైంది దివ్య. ఇక లాభం లేదని బాంబే హైకోర్టులో పిటిషన్ వేసింది. తనకు న్యాయం చేయాలని కోరింది దివ్య. దీనిపై రెండేళ్ల పాటు విచారణ చేసిన సింగిల్ బెంచ్ న్యాయమూర్తి జస్టిస్ మిలింద్ జాదవ్ సంచలన తీర్పునిచ్చారు. ఇక్కడ ఏ తల్లి బాధ ఎంత ఉందో అనేది పక్కకు పెడదాం, ఎందుకంటే చట్ట ప్రకారమే వ్యవహరించాల్సి ఉంటుంది. రెండు వేల ఐదులో సరోగసి చట్టాల ప్రకారం పుట్టిన పిల్లలపై అండదాత వీర్యకణ దాతలకు హక్కు ఉండదు. మీరు అంటే అండం ఇచ్చిన కావ్య, శుక్రకణం ఇచ్చిన భర్త కమలేష్ బయోలాజికల్ మదర్ ఫాదర్ గా వేరువేరుగా పిలువబడతారు, అంతే తప్ప పిల్లల మీద మీకు హక్కు ఉండదు. ఇక్కడ సరోగసి అగ్రిమెంట్ చేసుకున్న వారిలో దివ్య ఆమె భర్త ఉన్నారు కాబట్టి భర్తతో పాటు దివ్యకు కూడా హక్కుంటుంది. ఈ కవల పిల్లల్లో అండం ఇచ్చిన కావ్యకు ఎలాంటి హక్కు లేదు. ఇక్కడ భర్త బెనిఫిట్ పొందుతున్నాడు, ఎందుకంటే సరోగసి అగ్రిమెంట్ లో తానున్నాడు కాబట్టి, లేదంటే అతనికి కూడా హక్కుండేది కాదు. అంతేకాని అగ్రిమెంట్ లో ఉన్న ఆమెకు కవలను దూరం చేసే హక్కు లేదు. అంతేకాదు ఇక్కడ పిల్లల భద్రత, మానసిక పరిస్థితిపై కూడా ఆలోచన చేయాలి. కాబట్టి రెండు వేల ఇరవై ఒకటి సరోగసి నియంత్రణ చట్ట ప్రకారం దాతలెవరూ పిల్లలపై హక్కులు కోరకూడదు, వారికి ఉండదు కూడా. కేవలం బయోలాజికల్ పేరెంట్స్ మాత్రమే, లీగల్ పేరెంట్స్ కాదు. కాబట్టి హక్కు ఉన్న దివ్యను ప్రతి వారాంతరంలో మూడు గంటల పాటు పిల్లలను కలిసే అవకాశం ఇవ్వాలని భర్త కమలేష్, అతని ప్రియురాలు కావ్యను ఆదేశించింది న్యాయస్థానం. ఆ మూడు గంటల సమయంలో కూడా దివ్య పిల్లలతో ఆడుకునే లేదా మాట్లాడే సమయంలో కావ్య, కమలేష్ ఎట్టి పరిస్థితులలో జోక్యం చేసుకోకూడదు. ఆమె వ్యక్తిగతంగా పిల్లలను కలుసుకోలేని పరిస్థితి ఉంటే ఫోన్లో మాట్లాడే అవకాశమైనా ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. తుది తీర్పులో దివ్య హక్కులను తెలుస్తామని క్లారిటీ ఇచ్చింది బాంబే హైకోర్టు. అయితే ఈ కేసులో ఇంకా అదృష్టం ఏంటంటే అద్దె గర్భంలో తొమ్మిది నెలలు మోసిన ఆ మహిళ మాత్రం వివాదంలోకి రాలేదు. అదే పెద్ద ఉపశమనం అని చెప్పొచ్చు. ఇలా ముగ్గురు తల్లుల కవల పిల్లలకు ప్రేమను పంచేవారన్నా కూడా ఆ తల్లులే కొట్టుకుంటుంటే వారికి ఏం అర్థం కావడం లేదు. ఇప్పుడు రాంచీలోని స్కూల్లోనే చదువుకుంటున్నారు ఈ చిన్నారులు. వారికి ఇప్పుడు ఐదేళ్లు. కానీ వారు ఎదిగే కొంది ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. వారి మనసుపై ఈ ఘటన ముద్ర వేస్తుంది.
కాబట్టి వారి తల్లిదండ్రులే మారాలి. మరి ఈ కేసుపై మీరు చెప్పే తీర్పు ఏమిటి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.